తవాజ్ఞాచక్రస్థం తపనశశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళితపార్శ్వం పరచితా యమారాధ్యాన్ భక్త్యా రవిశశి శుచీనామ విషయే నిరాలోకే లోకే నివసతి భాలోకభువనే. ఇది సౌందర్యలహరిలోని 36వ శ్లోకం. ఆనందలహరిగా పిలువబడే మొదటి భాగం 41 శ్లోకాలలో మనం చివరి 5 శ్లోకాల్లోకి ప్రవేశించాం. ఈ 5 శ్లోకాల్లో కూడా అమ్మవారు మన శరీరంలో ఏ ఏ చక్రంలో ఏ ఏ పేర్లతో పిలువబడుతోంది అనేది వివరాలని చెప్తున్నారు శంకర్లు. ముందుగా సహస్రదళ పద్మస్థ సర్వవర్ణోపశోభిత సర్వాయుధధర శుక్ల సంస్థిత సర్వతోముఖి అని లలితా సహస్రనామంలో చెప్పిన అమ్మ రూపవర్ణన ఇక్కడి నుంచి ఆజ్ఞాచక్రం పైన సహస్రారంలో ఉన్న లలితమ్మను మిగిలిన చక్రముల్లో కూడా ఏ ఏ పేరుతో పిలుస్తారో వివరిస్తున్నారు శంకర్లు. ఈ శ్లోకంలో మన శిరస్సులో ఆజ్ఞాచక్రం పైన సహస్రారం ఉంటుంది. అంటే మన భాషలో తలలో మాడు అంటాం కదా, అది. ఆ సహస్రారంలో సహస్రదళ పద్మం లోపల పరచిత పరశంభు అనే నామములతో అర్ధనారీశ్వరులై అక్కడ విహరిస్తారట పార్వతీ పరమేశ్వరులు. మహాపద్మాటవీ సంస్థ కదంబవనవాసిని అని కదా లలితా సహస్రనామంలో చెప్పబడింది. అక్కడ కోటి సూర్యులు కోటి చంద్రులు కలగలిసిన కాంతితో ప్రకాశించే ఆ దంపతులను చేరుకోవాలంటే ఎన్ని అవరోధాలను దాటాలి అంటే సాధకుడు తన గమ్యాన్ని చేరడం అన్నమాట. ఇక అక్కడ సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, జలం ఏమీ అక్కర్లేని స్థితి. మనం ఇంతకుముందు శ్లోకాల్లో కూడా ఒక శ్లోకంలో చదువుకున్నాం. మహాపద్మాటవ్యాం మృదితమలమాయేన మనసా మహాంతో పశ్యంతి అని. మహాత్ములైన వారు శరీరంలో మలమాలిన్యాలు లేని స్థితిలో మహాపద్మాటవందు అమ్మవారిని దర్శించగలుగుతారు అని. మనసులో ఏ మలమాలిన్యాలు అంటని మహాపురుషులు ఆ గమ్యస్థానానికి చేరుకోగలుగుతారు. అది కోటిలో ఒకరికి కలిగే రసానుభూతి, ఆనంద స్థితి. ఆ సహస్రార పద్మంలో పరదేవత పరశంభులతో కలిసి నివసించే కైలాస మానస సరోవరం మనం మనసుతో దర్శించి ధన్యులమవుదాం. వరమంత్రాలయ పురమందిరతవ చరణ సేవకరు ಕರವ ಮುಗಿದು ಕರದರೆ ಬರಬಾರದೆ ಗುರುವೇ, ಕರೆದರೆ ಬರಬಾರದೆ ರಾಘವೇಂದ್ರ. ವರಮಂತ್ರಾಲಯ ಪುರಮಂದಿರತವ ಚರಣ ಸೇವಕರು ಕರವ ಮುಗಿದು ಕರೆದರೆ ಬರಬಾರದೆ ಗುರುವೇ, ಕರೆದರೆ ಬರಬಾರದೆ ರಾಘವೇಂದ್ರ. ಹರಿದಾಸರು ಸುಸ್ವರ ಸಮ್ಮೇಳದಿ, ಹರಿದಾಸರು ಸುಸ್ವರ ಸಮ್ಮೇಳದಿ ಪರವಶದಲ್ಲಿ ಬಾಯಿ ತೆರೆದು ಕೂಗಿ, ಪರವಶದಲ್ಲಿ ಬಾಯಿ ತೆರೆದು ಕೂಗಿ ಕರೆದರೆ ಬರಬಾರದೆ ಗುರುವೇ, ಕರೆದರೆ ಬರಬಾರದೆ. ಭೂಸುರಪಿತ ಕಮಲೇಶ ವಿಠಲನ, ಭೂಸುರಪಿತ ಕಮಲೇಶ ವಿಠಲನ ದಾಸಾಗ್ರೇಸರು ಈ ಸಮಯದಲ್ಲಿ, ದಾಸಾಗ್ರೇಸರು ಈ ಸಮಯದಲ್ಲಿ ಕರೆದರೆ ಬರಬಾರದೆ ಗುರುವೇ, ಕರೆದರೆ ಬರಬಾರದೆ. ವರಮಂತ್ರಾಲಯ ಪುರಮಂದಿರತವ ಚರಣ ಸೇವಕರು ಕರವ ಮುಗಿದು ಕರೆದರೆ ಬರಬಾರದೆ ಗುರುವೇ, ಕರೆದರೆ ಬರಬಾರದೆ ರಾಘವೇಂದ್ರ.